తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో ఎనిమిదవ రోజైన గురువారం ఉదయం రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. అశేష భక్తజనం పాల్గొని భక్తి శ్రద్ధలతో రథాన్ని లాగి తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఉదయం ఎనిమిది గంటలకు రథోత్సవం మొదలై ఆలయ నాలుగు మాడ వీధుల గుండా సాగింది. భక్తులు పెద్ద సంఖ్యలో రథాన్ని లాగారు. సర్వాలంకార శోభితమైన రథంలో ప్రకాశించే అలమేలు మంగ సకల దేవతా పరివారంతో వైభవోపేతంగా తిరువీధుల్లో విహరించే వేళలో ఆ తల్లిని సేవించిన భక్తుల కోరికలు సిద్ధిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. రథోత్సవం ఉత్సవం మాత్రమే కాదు, భక్తుల హృదయ క్షేత్రాలలో తాత్విక బీజాలు విత్తే ఓ యజ్ఞం. సింగారించిన పాలకడలి గారాల పట్టిని దర్శించిన వారికి జన్మాది దుఃఖాలు నశించి మోక్షం లభిస్తుందని ప్రతీతి. రథోత్సవం అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రథమండపంలో అమ్మవారికి శాస్త్రోక్తంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పసుపు, చందనం, పాలు, పెరుగు, తేనె, పన్నీరు, వివిధ రకాల ఫలాలతో అభిషేకం చేస్తారు. అనంతరం అమ్మవారికి విశేషంగా అలంకారం చేస్తారు. రాత్రి ఏడు నుండి తొమ్మిది గంటల వరకు అశ్వవాహనంపై అమ్మవారు దర్శనమివ్వనున్నారు. రథోత్సవంలో Tirumala Pedda Jeeyar Swamy, Chinna Jeeyar Swamy, E O J Shyamalarao, J E O Veerabrahmam, F A and C A O Balaji, C E Satyanarayana, ఆలయ డిప్యూటీ ఈవో గోవిందరాజన్, ఆలయ సీనియర్ అర్చకులు బాబుస్వామి, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
గోవిందా గోవిందా గోవిందా.